Hi friends, welcome to Sri Pujya Designs. ఈ రోజు కలెక్షన్స్ లో వచ్చి డిఫరెంట్ టైప్స్ ఆఫ్ కలెక్షన్ ఉన్నాయండి, అవన్నీ చూపిస్తాను. స్కిప్ చేయకుండా చూసేయండి వీడియోని అయితే ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే మా వీడియో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. దానివల్ల మేము పెట్టే వీడియో సంబంధించి నోటిఫికేషన్ వస్తుంది, ఫాస్ట్ మీరు ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, స్కిప్ చేయకుండా చూసేయండి వీడియోని అయితే ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు. మాంగళ్యాలో 2 కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి, గ్రీన్ అండ్ రెడ్ కలర్ వచ్చేసింది. చాలా సాఫ్ట్ ఉంటుంది క్లాత్, స్మూత్ ఉంటుంది, లైట్ వెయిట్ ఉంటుంది, లెంత్ కూడా ఎక్కువ వస్తుంది. హైట్ ఉండే వాళ్ళకి కూడా సరిపోతాయి ఈ శారీస్. ఇలా వచ్చేసింది. బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్ రెడ్ కలర్ వస్తుంది. బోత్ సైడ్స్ బార్డర్స్ ఏ కలర్ ఉందో అదే కలర్ వస్తుంది. పై వైపు వచ్చేసి ఇలా చిన్న బార్డర్ వస్తుంది. బాటమ్ సైడ్ వచ్చేటప్పటికి మనకి కంజీవర బాందిని శారీస్కి ఎలా వస్తుందో అలా వచ్చేస్తుంది శారీస్ అయితే. బార్డర్ వచ్చేసి మంచి హైలైట్ గా ఉంటుంది శారీస్ కి, స్మూత్ గా ఉంటుంది క్లాత్, లైట్ వెయిట్ ఉంటుంది. మల్టీ కలర్స్ లో వస్తాయి శారీస్. మిషన్ వాష్ కూడా చేసుకోవచ్చు, డైలీ వేర్, ఆఫీస్ వేర్ use చేసుకోవచ్చు. మంచి గ్రాండ్ లుక్ వస్తుంది. పళ్ళు వచ్చేసి ఈ విధంగా వస్తుంది. 690 రూపాయలు ఫ్రీ షిప్పింగ్ అండి. కాస్ట్ వచ్చేసి 690 ఫ్రీ షిప్పింగ్ లో అవైలబుల్ గా ఉన్నాయి. 690 free shipping. ఇందులోనే ఇంకో కలర్ కూడా ఉంది. 690 రూపాయలు ఫ్రీ షిప్పింగ్ అండి. మనం ఫస్ట్ నుంచి ఇదే ప్రైస్ లో ఉన్నాం. ఇది చూడండి, ఇది వచ్చేసి మనకి రెడ్కి రెడ్ అండి, మరీ రెడ్ రాదండి, కొంచెం మెరూన్ కలర్ లాగా అట్లా వస్తుంది, మంచి షైనింగ్ వస్తాయి. గ్రీన్ కలర్ బార్డర్ ఉంది కదా, గ్రీన్ కలర్ బ్లౌజ్ వచ్చేసింది, ఈ విధంగా వచ్చింది. శారీ ఆల్ ఓవర్ ఇలా వచ్చేస్తుంది. 2 కలర్స్ అవైలబుల్ గా ఉన్నాయి. ఎవరికి ఏ శారీ నచ్చినా స్క్రీన్ షాట్ తీసి ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. 690 రూపాయలు ఫ్రీ షిప్పింగ్ లో అవైలబుల్ గా ఉన్నాయి. నెక్స్ట్ వచ్చేసి మనకి జార్జెట్ వచ్చినాయండి. డైలీ వేర్, ఆఫీస్ వేర్కి యూజ్ అయ్యే శారీస్. చాలా సాఫ్ట్ ఉంది, క్లాత్ ఉంది, స్మూత్ అయితే. ఇది చూడండి, ఇది ఇట్లా మనకి సాటిన్ బార్డర్ లో పట్టి లాగా వచ్చేసింది. బోత్ సైడ్స్ బార్డర్స్ లో సేమ్ వస్తుంది. శారీ ఆల్ ఓవర్ వచ్చేసి ఫ్లవర్ డిజైన్ వస్తుంది. చాలా సాఫ్ట్ ఉంటుంది క్లాత్ అయితే, స్మూత్ లైట్ వెయిట్ వస్తుంది, డిఫరెంట్ గా ఉంటుంది క్లాత్ కూడా చాలా బాగుంది. ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ వచ్చేసింది. బ్లౌజ్ కూడా సాఫ్ట్ గా ఉంది, స్మూత్ గా ఉంది. బ్లౌజ్ కూడా రా సిల్క్ కూడా కాదండి, క్లాత్ సాఫ్ట్ గా వచ్చింది. హ్యాండ్స్ కి వచ్చేటప్పటికి మనకి ఇక్కడ శారీలో ఏదైతే ఇట్లా పట్టి డిజైన్ లాగా వచ్చి ఫ్లవర్ డిజైన్ వచ్చిందో అదే వచ్చేసింది. హ్యాండ్స్ కి బ్లౌజ్ అంతా కూడా మనకి ఇట్లా చెక్స్ ప్యాటర్న్ వచ్చేసింది. శారీ చూడండి చాలా బాగున్నాయి, అసలు ఎంత సాఫ్ట్ గా ఉన్నాయి, స్మూత్ గా ఉన్నాయి అంటే చాలా లైట్ వెయిట్ ఇలా వచ్చేసింది. కాస్ట్ వచ్చేసి 530 రూపాయలు ఫ్రీ షిప్పింగ్ అండి. ఓన్లీ 530 free shipping. ఇది చూడండి, ఇక్కడ వచ్చేసి మనకి ఇట్లా వచ్చేస్తుంది, పట్టి డిజైన్ లాగా వస్తుంది. పళ్ళుకి వచ్చేటప్పటికి హైలైట్ గా ఉంటుంది. ఓన్లీ 530 ఫ్రీ షిప్పింగ్ అండి. కాస్ట్ వచ్చేసి మిస్ చేసుకోవద్దు. ఎవరికి ఏ శారీ నచ్చినా స్క్రీన్ షాట్ తీసి ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. ఫుల్ ఫాలింగ్ ఉంటుంది క్లాత్ అయితే. మంచి డిజైనర్ వేర్ పీసెస్ ఇవైతే వదిలిపెట్టుకోవద్దు, ఎవరు కూడా మిస్ చేసుకోమాకండి. 530 అండి ఓన్లీ కాస్ట్ వచ్చేసి 530 ఫ్రీ షిప్పింగ్, 530 రూపాయలు ఫ్రీ షిప్పింగ్.
చాలా చాలా రీజనబుల్ ప్రైజెస్. 530 ఫ్రీ షిప్పింగ్లో అవైలబుల్గా ఉంది. సిఓడి ఆప్షన్ ఉండదు, ఆన్లైన్ పేమెంటే ఉంటుంది. టైటిల్లో ఉండే నెంబరే ఉంటుంది. PhonePe and Google Pay, WhatsApp number కూడా సేమ్ ఉంటుంది. చూడండి, ఫుల్ ఫాలింగ్ క్లాత్. అసలు వెయిట్ అయితే పావు కిలో బరువు కూడా లేదండి, 200 గ్రామ్సే ఉంటుంది. అంత వెయిట్ లెస్ ఉన్నాయి శారీస్ అయితే. చాలా సాఫ్ట్ అండ్ స్మూత్ ఉంటుంది క్లాత్, లైట్ వెయిట్ ఉంటుంది. ఇది కొంచెం మనకి ఎట్లా అంటే శనగపిండి కలర్ అంటారు కదా, ఆ కలర్లో వచ్చేసింది. ఇలా వచ్చింది మనకి. బ్లౌజ్ చూపిస్తాను, ఇంకా మొత్తం ఓపెన్ చేయకుండా శారీ ఫోల్డింగ్స్ పోతున్నాయి. ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ వచ్చింది దీనికి, ఇలా వచ్చేసింది. బ్లౌజ్ ఆరెంజ్ కలర్ షేడ్ లో వచ్చేసింది. హ్యాండ్స్కి వచ్చేసి ఇలా వచ్చేసింది. బ్లౌజ్ కూడా స్మూత్ ఉందండి, రా సిల్క్ క్లాత్ కాదు, బ్లౌజ్ కూడా స్మూత్ గా వచ్చింది. ఓన్లీ 530 రూపాయలు ఫ్రీ షిప్పింగ్. ఇది చూడండి georgette శారీ, మంచి స్కై బ్లూ వచ్చేసింది. ఇలా వచ్చింది, పట్టి డిజైన్ వచ్చేస్తుంది మనకి. బ్లౌజ్ వచ్చేసి ఈ విధంగా వచ్చేసింది. 530 ఫ్రీ షిప్పింగ్ అండి. కాస్ట్ వచ్చేసి 530 ఫ్రీ షిప్పింగ్. హ్యాండ్స్కి వచ్చేసి మళ్ళీ శారీలో ఏదైతే డిజైన్ వచ్చిందో అదే డిజైన్ వస్తుంది. ఇది వచ్చేసి ఎల్లో కలర్ అండి. ఇది yellow colour shade. Screen shot తీసి పెట్టేటప్పుడు కొంచెం మెన్షన్ చేయండి కలర్ ఏంటనేది. ఇది ఎల్లో షేడ్ వచ్చింది. బ్లౌజ్ వచ్చేసి మస్టర్డ్ ఎల్లో వచ్చేసింది, డార్క్ కలర్ లో ఈ విధంగా వచ్చింది బ్లౌజ్. ఇది ఫోల్డింగ్ లో పడింది. బ్లౌజ్ ఎంత వస్తుంది? మాక్సిమం 80 వరకు అట్లా ఉంటుందండి బ్లౌజ్. 1 మీటర్ అయితే రాదు వీటికి. 530 ఫ్రీ షిప్పింగ్ అండి. ఇవి చూడండి, 999 ఫ్రీ షిప్పింగ్ లో 2 కలర్స్ అవైలబుల్ గా ఉన్నాయి. ఖాదీ సిల్క్ శారీస్, ఖాదీ జార్జెట్, మంచి మల్టీ కలర్ లో వస్తుంది శారీస్ అయితే ఈ విధంగా ఉంటుంది. బాటమ్ సైడ్ బార్డర్ ఏ కలర్ వస్తుందో మనకి బర్డ్ డిజైన్ తో అదే కలర్ లోనే బ్లౌజ్ వస్తుంది. పళ్ళు కూడా అదే వస్తుంది. చూడండి, ఇది పళ్ళు వస్తుంది, బూటీ డిజైన్ వస్తుంది శారీ అంతా కూడా మనకి. అందులోనే బ్లౌజ్ కూడా సేమ్ వస్తుంది. హ్యాండ్స్ పర్పస్ వచ్చి బర్డ్ డిజైన్ వచ్చేస్తుంది హ్యాండ్స్ కి, ఇలా వస్తుంది. 999 ఫ్రీ షిప్పింగ్ అండి. కాస్ట్ వచ్చేసి స్మూత్ ఉంటుంది క్లాత్ అయితే, షైనింగ్ ఉంటుంది. బోత్ సైడ్స్ బార్డర్స్ లో మనకి ఇట్లా పట్టీలా ఇట్లా వస్తుందండి. గోల్డ్ కలర్ లో జరీ వీవింగ్ బార్డర్ వచ్చేస్తుంది. ఇది ఒక కలర్ అవైలబుల్ గా ఉంది. 999 లో ఈ 2 కలర్స్ అవైలబుల్ గా ఉన్నాయి. ఖాదీలో మంచి మెహందీ గ్రీన్ కలర్ వచ్చేసింది. బాటమ్ సైడ్ బార్డర్ వచ్చేసి dark purple and blue colour. ఇదంతా మల్టీ కలర్ వస్తుందండి. పింక్ కూడా వచ్చింది ఇందులో, మల్టీ కలర్ వచ్చేసింది. ఇదంతా కూడా షిబోరి ప్యాటర్న్ లాగా వస్తుంది. ఇలా వచ్చేసి మెహందీ గ్రీన్ కలర్ కాంబినేషన్ తో వచ్చేసింది. పళ్ళు అండ్ బ్లౌజ్ సేమ్ కలర్స్ వస్తుంది. బ్లౌజ్ కి హ్యాండ్స్ కి వచ్చేసి మనకి బర్డ్ డిజైన్ వచ్చేస్తుంది హ్యాండ్స్ కి. 999 ఫ్రీ షిప్పింగ్ అండి. కాస్ట్ వచ్చేసి 999 ఫ్రీ షిప్పింగ్. నెక్స్ట్ వచ్చేసి జార్జెట్ లోనే మనకి ఇంకొక డిజైన్ వచ్చేసింది. 530 ఫ్రీ షిప్పింగ్ లోనే అవైలబుల్ ఉంది. ఇది కూడా చూడండి, మనకి ఇట్లా వచ్చింది. ఫ్లవర్ డిజైన్ కావాలనుకున్న వాళ్ళు అవి తీసుకోండి. వద్దు కొంచెం ఇట్లా కావాలి లైన్స్ డిజైన్ లాగా లెహరియా ప్యాటర్న్ లో లైన్స్ డిజైన్ వచ్చేస్తుంది. ఇది ఇలా కావాలనుకున్న వాళ్ళు ఇలా ట్రై చేయండి. చూడండి, ఈ పట్టి మోడల్ ఇట్లా వచ్చేస్తుంది. ఈ శారీస్ కూడా సేమ్ ఉంటుంది.
శారీస్ అయితే చాలా బాగున్నాయి, సాఫ్ట్ ఉన్నాయి, స్మూత్ ఉంది. ఓన్లీ 530 ఫ్రీ షిప్పింగ్ అండి. చాలా చాలా రీజనబుల్ ప్రైజెస్లో ఉన్నాయి. చూడండి, లైట్ వెయిట్ ఉంటుంది, స్మూత్ ఉంటుంది క్లాత్ అయితే. కాటన్ శారీస్ వేర్ చేయలేము అనుకునే వాళ్ళు డైలీ వేర్కి ఈ శారీస్ చూడండి, చూస్ చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. ఇలా వస్తుంది. బ్లౌజ్ కూడా సాఫ్ట్గా ఉంది, స్మూత్గా ఉంది, లైట్ వెయిట్ ఉంది. బ్లౌజ్ కూడా మనకి సమ్మర్కి వేర్ చేసినా కూడా ఏం ప్రాబ్లం అనిపించదు, బ్లౌజ్ కూడా సాఫ్ట్గా ఉంది కాబట్టి. నెక్స్ట్ కలర్ వచ్చేసి ఇది. 4 కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి. ఇది వచ్చేసి సెకండ్ కలర్ ఈ విధంగా వచ్చేసింది మనకి. 530 ఫ్రీ షిప్పింగ్ అండి. ఇందులో ఎవరికి ఏ శారీ నచ్చినా స్క్రీన్ షాట్ తీసి ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. బ్లౌజ్ వచ్చేసి దీనికి ఇట్లా వచ్చేసింది మనకి, చాక్లెట్ కలర్లో వచ్చేసింది బ్లౌజు. నెక్స్ట్ కలర్ వచ్చేసి లెమన్ ఎల్లో వచ్చింది. దీనికి గ్రీన్ కలర్ కాంబినేషన్ బ్లౌజ్ వచ్చింది, ఇలా వచ్చింది. సిఓడి ఆప్షన్ అయితే ఉండదు, ఆన్లైన్ పేమెంటే ఉంటుంది. టైటిల్లో ఉండే నెంబరే ఉంటుంది. PhonePe and Google Pay, WhatsApp number కూడా సేమ్ నెంబర్ ఉంటుంది. ఏపీ తెలంగాణ వరకు డిటిడిసి అండ్ పోస్టల్ రెండు ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. ఆల్ ఓవర్ ఇండియా అయితే పోస్టల్ సర్వీస్ మాత్రమే ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. శారీస్ మీకు రీచ్ అయిన తర్వాత కంపల్సరీ ఓపెనింగ్ వీడియో చేసి పెట్టుకోండి. డ్యామేజ్ చేస్తుంటే రిటర్న్ తీసుకోవాలంటే ఓపెనింగ్ వీడియో కంపల్సరీ ఉండాలండి, లేకపోతే రిటర్న్ తీసుకోము. Please try to understand. ఇది వచ్చేసి బ్లౌజ్ వస్తుంది. ఇప్పటి వరకు చూపించిన శారీస్లో ఏ శారీ నచ్చినా స్క్రీన్ షాట్ తీసి ఆర్డర్ ప్లేస్ చేసుకుని టైటిల్లో ఉండే నెంబరే ఉంటుంది. PhonePe and Google Pay, WhatsApp number కూడా సేమ్ ఉంటుంది. మా వీడియో నచ్చింది అనుకుంటే లైక్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి. Thanks for watching this video.